అనే కార్యక్రమానికి ఇవాళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మరి దయానంద్ గారి అధ్యక్షతన దీనికి మరి అఖిల భారత బంజారా ఎస్టీ ఎస్సీ చైర్మన్ అయినటువంటి గౌరవ సూర్యనాయక్ సూర్యనాయక్ గారు, తర్వాత అంబాడి రామకృష్ణ గారు, కృష్ణమూర్తి గారు, మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి అనేకమైనటువంటి పెద్దలకు అందరికీ కూడా తెలంగాణ సాధన సమర యోధులు వేదిక మీదకి పిలవగానే మరి అందరు వచ్చినందుకు కూడా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఇవాళ నూట నలభై మంది నూట నలభై కోట్ల భారతీయులు ఉన్నటువంటి భారతదేశంలో ఒక ఏడుగురు తీవ్రవాదులు వచ్చి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడం జరిగింది. అంటే భారత పౌరులను హతమార్చిన వారు తీవ్రవాదులైతే ఎవరైతే ఉన్నారో ఆ తీవ్రవాదులకు మద్దతు ఇచ్చేటువంటి పాకిస్తాన్ మిలిటరీ ఏదైతే ఉన్నదో వారిని కూడా భారతదేశం తీవ్రవాదులుగా ఇవాళ ఈ వేదిక తీర్మానం చేయడం జరిగింది. కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి సిటిజన్ కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీని తీవ్రవాదులు గుర్తిస్తున్నాము. ఎందుకు అంటే ఒక తీవ్రవాదికి మద్దతు పలుకుతుందంటే వాడు కూడా తీవ్రవాదే. అందుకోసం వాడిని తీవ్రవాదిగా చిత్రీకరించి ఇవాళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు మరి అఖిల పక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి మా కాంగ్రెస్ నాయకులైనటువంటి ఖార్గే గారిని, రాహుల్ గాంధీ గారిని సమావేశం ఏర్పాటు చేసి ఈ సింధు ఆపరేషన్ చేస్తున్నాం. అఖిల పక్ష పార్టీలన్నీ కూడా ఏకంగా రావాలంటే మా కాంగ్రెస్ పార్టీ మరి పూర్తి స్థాయిలో భారతీయులంతా ఒక్కటి, తీవ్రవాదులు ఈ ప్రపంచంలో ఎవరున్నా వారు వేరు, భారతదేశం మీరు పోరాటం చేయండి, అఖిలపక్షంగా మేము మద్దతు ఇస్తామని చెప్పి మా రాహుల్ గాంధీ గారు మద్దతు ఇవ్వడం జరిగింది ప్రధానమంత్రి గారు అడగంగానే. అంతేకాకుండా ఇవాళ చైనా అనుకుంటుంది కావచ్చు, అమెరికా అనుకుంటుంది కావచ్చు, జపాన్ అనుకుంటుంది కావచ్చు, జర్మనీ అనుకుంటుంది కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ భారతదేశంలో అమ్ముకొని బతికేటువంటి గౌరవం మీకున్నది. మీరు తీవ్రవాదుల గిట్ట మర్చిపోయి గిట్ట మద్దతు ఇస్తే ఇవాళ అఖిల భారత ప్రజానీకమంతా కూడా మీ వస్తువులు కొనే దాన్ని ఈ భారతదేశ ప్రజలంతా కూడా నిషేధిస్తారనే సంగతిని యావత్ ప్రపంచ దేశాలు గమనించాలని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాం. దానికి ఉద్దేశించే ఇవాళ గౌరవనీయులైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎంబడే ఈ ప్రాంత ప్రజల తరపున, నాలుగు కోట్ల జనం తరపున సంఘీభావం డిఫెన్స్ లో ఉన్నటువంటి మిలిటరీ వాళ్ళకు కానీ, మిలిటరీ కుటుంబానికి కానీ, మరణించిన వాళ్ళకు కానీ సంఘీభావంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలున్న ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి శాంతి యాత్ర మా ముఖ్యమంత్రి గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు చేయడము ఇవాళ యావత్ ప్రపంచమంతా గౌరవించేటువంటి విషయాన్ని గమనించాలి. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా గారు కూడా తాను ఒక విజన్ ఉంటది, ఆ విజన్ ప్రకారంగా పోతాడు. దానికి ఆ విజన్లోనే ఇవాళ ఆయన జీతాన్ని కూడా లెక్క చేయకుండా ఆయన సరు ఆయనతో పని ఆయనతో కలిసి ఉన్నటువంటి క్యాబినెట్ వాళ్ళది, ఎమ్మెల్యేలది, మరి వారందరి జీతాన్ని కూడా ఇవాళ ఇవ్వాలని చెప్పి వారు ప్రకటి ప్రకటించడం ఈ సభాముఖంగా ఆయనకు చప్పట్లతో స్వాగతించాలని నేను రేవంత్ రెడ్డి గారికి చప్పట్లతో స్వాగతించాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఇవాళ ఒక డిఫెన్స్ వాళ్లకు డెవలప్మెంట్, డిఫెన్స్ డెవలప్మెంట్ ఇది ఒక అకౌంట్ ఓపెన్ చేయాలని చెప్పి ఆ అకౌంట్లోనే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులంతా కూడా ఆ అకౌంట్కు డబ్బులు పంపించేటువంటి కార్యక్రమం చేయాలంటే ఇవాళ దానికి డిఫెన్స్కు అకౌంట్ లేదు. మేము ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారి జీతాన్ని ప్రకటించింది, కానీ ఆ జీతాన్ని డబ్బులు ఏ అకౌంట్ వేయాలో లేదు. దానికి మేము భారతదేశం సెంట్రలైజ్ గా డిఫెన్స్ వాళ్ళకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ ఇంకొక డెవలప్మెంట్ అకౌంట్ను ఓపెన్ చేయండి, ఆ అకౌంట్ను యావత్తు ప్రపంచానికి చెప్పండి. భారతీయులు ఎక్కడైతే ఉన్నారో, తీవ్రవాదానికి ఎక్కడైతే నష్టపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ సహాయ నిధికి డైరెక్ట్ గా డిఫెన్స్ డెవలప్మెంట్ కమిటీకి మాలాంటి వాళ్ళం ఇక్కడ ఉన్న వాళ్ళు అసంటి వాళ్ళని కూడా లక్షలాది రూపాయలు మా దగ్గర ఉన్న అసంటి కూడా మీ అకౌంట్ వేయడానికి ముందుకు రావడానికే ఇవాళ తెలంగాణ సాధన సమర యోధుల వేదిక తోని ఈ యొక్క ప్రెస్ క్లబ్ ద్వారా మీ ద్వారా ఈ యొక్క మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మాకు ఈ ప్రపంచంలో మహాత్మా గాంధీ గారు ఒక సందేశం ఇచ్చారు, శాంతియుతంగా పోయే సందేశాన్ని. కానీ శాంతియుతంగా పోయే సందేశం ఏదైతే ఉన్నదో ఈ తీవ్రవాదులు దొంగచాటు వచ్చి అమాయకమైనటువంటి భారత ప్రజానికాన్ని చంపేదాన్ని యావత్ ప్రపంచం అంతా కూడా దాన్ని ఖండించడం జరిగింది. ఇవాళ మా ప్రభుత్వం, మా డిఫెన్స్ త్రిముక్త కమిటీ ఏదైతే ఉన్నదో వారందరూ కూడా చూడండి, ఏ ఒక్కరిని కూడా ఒక్కరి మీద కూడా అదనంగా దాడి చేయలే. ఎవరైతే తీవ్రవాదుల సమస్యలు ఉంటే ఆ తీవ్రవాదుల సమస్యల మీదనే తొమ్మిది సంస్థల మీద ప్రపంచంలో పేరుగాంచినటువంటి ఉగ్రవాదుల మీద మరి ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సింధూర్ అంటే మనకు భారత మాత, భారత మాత తల్లి బొట్టు సింధూర్. ఆ సింధూరు పేరుతోనే భారత మాత బిడ్డల మీద ఎక్కడైనా ఎవరైనా ఎలాంటి దాడి చేసినా కూడా మీ అందరికీ ఇదే గతి పడుతుందని చెప్పేసి ఇవాళ అఖిల పక్ష మొత్తం కూడా ఇలా మా రాహుల్ గాంధీ గారు కానీ, తర్వాత మా ఖార్గే గారు కానీ, తర్వాత మా రేవంత్ రెడ్డి గారు కానీ, అనేకమైనటువంటి మిత్రులు, అనేకమైనటువంటి నాయకులంతా కూడా మరి వారికి సంఘీభావం తెలియజేస్తూ మరి యొక్క సందేశాన్ని, ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఈ వేదిక మీదకి వచ్చి మరి గొల్లపల్లి దయానంద్ గారి అధ్యక్షతన మరి సూర్యనాయక్ గారు లాంటి వాళ్ళు, అంబటి కృష్ణ గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా రాహుల్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మేయర్ గారు, తర్వాత పేరు పేరున అందరు కూడా వచ్చి మీ అందరు జయప్రదం చేసినందుకు తోటి ఎదురున్నటువంటి ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా దీన్ని రాజకీయం చేయకుండా భారీ ఎత్తున ఈ ప్రచారాన్ని చేసి ప్రతి ఒక్క భారతీయునికి చేరేటట్టు మీడియా మిత్రులు చేసి డిఫెన్స్ వాళ్ళది సపరేట్ ఒక అకౌంట్ ఓపెన్ చేయాలని చెప్పేసి వేదిక ద్వారా వారికి అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. జై జవాన్, జై హింద్.